మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
Pan India star Srinidhi Shetty తన నటనా ప్రస్థానంలో గొప్ప విజయాలను అందుకున్నారు. అయితే బయటికి కనిపించే ఆమె నవ్వుల వెనుక ఓ లోతైన బాధ ఉంది. ఇటీవల ఓ ఇంటర్వ్యూలో శ్రీనిధి తన వ్యక్తిగత జీవితంలోని కన్నీటి గాథను పంచుకున్నారు. ఇది ఎందరినో కదిలించింది. తను నటించిన మొదటి సినిమాతోనే పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపు సాధించుకుంది శ్రీనిధి శెట్టి. ప్రశాంత్ నీల్ దర్శకత్వంలో వచ్చిన కేజీఎఫ్ సినిమా బాక్సాఫీస్ వద్ద ఒక సంచలనమైన సక్సెస్ సాధించింది. ఈ సినిమా తర్వాతే కన్నడ ఫిల్మ్ ఇండస్ట్రీ మీద కూడా చాలామందికి విపరీతమైన గౌరవం పెరిగింది. ఈ సినిమాకి సీక్వెల్గా వచ్చిన కేజీఎఫ్ 2 సినిమా కూడా అంతకు మించిన స్థాయిలో సక్సెస్ సాధించింది. దాదాపు 1000 కోట్లకు పైగా కేజీఎఫ్ 2 సినిమాకు కలెక్షన్స్ వచ్చాయి. కేజీఎఫ్ సినిమాతో శ్రీనిధి శెట్టికి మంచి పేరు వచ్చింది అనే మాట వాస్తవమే. కానీ తెలుగులో మంచి గుర్తింపు తీసుకొచ్చింది మాత్రం నాని నటించిన హిట్ 3 సినిమా ప్రమోషన్స్. ప్రతి ప్రమోషన్స్లోనూ కూడా శ్రీనిధి శెట్టి హైలైట్ అయింది. సినిమా విడుదల కాకముందే శ్రీనిధికి చాలామంది ఫ్యాన్స్ అయిపోయారు. శ్రీనిధి శెట్టి చూడటానికి ఎప్పుడూ నవ్వుతూ కనిపిస్తుంది. నాని కూడా మాట్లాడుతూ ఈ అమ్మాయికి అసలు ఫిల్టర్ లేదు అని హిట్ 3 సినిమాకి సంబంధించిన ఫంక్షన్లో చెప్పాడు. ప్రస్తుతం తెలుసు కదా అనే సినిమాలో నటిస్తుంది శ్రీనిధి శెట్టి. ప్రముఖ కాస్ట్యూమ్ డిజైనర్ నీరజ్ కోన ఈ సినిమాతో దర్శకురాలుగా మారారు. ఈ సినిమా విడుదలకు సిద్ధమవుతున్న తరుణంలో పలు రకాల ఇంటర్వ్యూస్లో పాల్గొంటుంది శ్రీనిధి. ఒక ప్రముఖ ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో అనేక ఆసక్తికర విషయాలు రివీల్ చేసింది శ్రీనిధి శెట్టి. తాను 10వ తరగతి చదువుతున్న టైంలోనే శ్రీనిధి శెట్టి మదర్ చనిపోయారట. అయితే శ్రీనిధితో పాటు వాళ్ల ఇద్దరు అక్కలను కూడా వాళ్ల నాన్న చదివించి అన్నీ చూసుకున్నారట. కేవలం మా నాన్న తండ్రి మాత్రమే కాదు, ఒక ఫ్రెండ్, ఒక అమ్మ, అన్నీ కూడా ఆయనే చూశారు అంటూ శ్రీనిధి శెట్టి ఇంటర్వ్యూలో చెబుతూ ఎమోషనల్ అయిపోయారు. చాలామంది పైకి నవ్వుతూ కనిపిస్తారుగాని వాళ్లలో లోపల చాలా బాధలు ఉంటాయి. ఒకరు చాలా సంతోషంగా నవ్వుతున్నారు అంటే వాళ్లు జీవితంలో అధికమైన దుఃఖాన్ని దాటి వచ్చి ఉంటారు అనేది ఎక్కువ శాతం మంది చెప్పేమాట. ఏ ఇంటర్వ్యూ చూసినా నవ్వుతూ కనిపించే శ్రీనిధి వెనుక ఇంత కన్నీటి గాథ ఉంది అని శ్రీనిధి చెప్పిన వరకు కూడా ఎవరికీ తెలియకపోవడం గమనార్హం. డిస్ట్ మాస్ మహారాజ్తో రచ్చ చేసిన హైపర్ ఆది రిలీజ్ డేట్ అనౌన్స్మెంట్. శ్రీనిధి శెట్టి జీవితంలో ఎదురైన ఈ విషాదం ఆమెను మరింత బలంగా మార్చిందని తెలుస్తోంది. తండ్రి అందించిన అండతో ఆమె ముందుకు సాగుతోంది. ఆమె ధైర్యం, కష్టాలెదురైనా నవ్వుతూ ఉండే తత్వం అందరికీ ఆదర్శప్రాయం.